ఏనుగు నేర్పిన విద్య. అనగనగా ఒక అడవిలో ఏనుగు ఒకటి ఉండేది. అది చాలా బలశాలి, పైగా అత్యంత తెలివైనది కూడా. ఆ ఏనుగు గురుకులాన్ని ఏర్పాటు చేసి అడవిలోని జంతువుల పిల్లలన్నింటికీ విద్యాబుద్ధులు నేర్పుతూ ఉండేది. ఒకరోజు మృగరాజు గురుకులానికి తన పిల్లను తీసుకుని వచ్చి, భావితరాలను పరిపాలించాల్సిన ఈ చిన్నరాజా మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని విద్య నేర్పించు అని ఆజ్ఞాపించింది. అందుకు ఏనుగు,
మృగరాజా, గురువు దృష్టిలో విద్యార్థులంతా సమానమే. అందరికీ సరైన విద్యాబుద్ధులు నేర్పించడం గురువుగా నా కర్తవ్యం
అని వినయంగా చెప్పింది.
నీ పద్ధతి చూస్తుంటే నాకే పాఠాలు చెప్పేలా ఉన్నావే. నా పిల్లకు నలుగురితో కలిసి కాకుండా విడిగా విద్యాబోధన చెయ్యి
అని గర్జించింది సింహం. ఇక చేసేది లేక సరేనని తలూపింది ఏనుగు. అప్పుడప్పుడు సింహం గురుకులానికి వెళ్లి యువరాజా వారి విద్యా నైపుణ్యం గురించి అడిగి మరీ తెలుసుకునేది. అన్నింటా యువరాజావారే ప్రథముడు అని చెప్పేది ఏనుగు. అది విని సింహం చాలా మురిసిపోయేది. ఏటా మృగరాజు జన్మదినం సందర్భంగా జంతువుల పిల్లలన్నింటికీ వివిధ పోటీలు పెట్టడం ఆనవాయితీ. ఆ రోజు రానే వచ్చింది. పరుగు పందెంలో జింక సింహం పిల్లను ఓడించింది. దూకే పోటీలో కోతి చేతిలో ఓడిపోయింది. ఇలా అన్నింటా తన పిల్ల వెనుకబడిపోవడం చూసిన సింహం తీవ్ర ఆగ్రహానికి గురైంది. వెంటనే ఏనుగుని పిలిచి,
అన్నింటా ప్రథముడయ్యాడని చెప్పావు, నా పిల్లవాడికి నేర్పించిన విద్య ఇదేనా
అంటూ నిలదీసింది సింహం.
మృగరాజా, పెట్టిన ప్రతి పరీక్షలో నెగ్గేసరికి అన్నింటా ప్రథముడిగా గుర్తించాల్సి వచ్చింది. విద్యార్థి ఉత్తీర్ణుడైనంత మాత్రాన ఉత్తముడు కాలేడు కదా. తోటి విద్యార్థులు ఉంటే వాళ్లతో పోటీ పడ్డప్పుడు యువరాజా వారి సామర్థ్యం తెలిసి తగిన శిక్షణ ఇవ్వడానికి వీలుండేది
అంటూ యథార్థాన్ని వివరించింది ఏనుగు. దాంతో మృగరాజు తన తప్పు తెలుసుకుని మిగిలిన పిల్లలతో కలిసే శిక్షణ ఇవ్వవలసిందిగా గురువుని కోరింది. తరువాత అందరితో కలిసే శిక్షణ తీసుకున్న సింహం పిల్ల అత్యంత సామర్థ్యంతో అడవికి రాజై పరిపాలనలో అందరి మెప్పు పొందింది. తెలివైన ఆవు. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో నక్క ఒకటి ఉండేది. నక్క అంటే జిత్తులు మారిది అని అందరికీ తెలుసు. ఒకసారి నాలుగైదు రోజులుగా దానికి తిండి దొరకలేదు. ఏ జంతువు దొరక్క ఆకలితో నీరసం వచ్చింది. ఇక నడవలేకపోయింది.
ఎలాగే రెండు మూడు రోజులు తిండి దొరక్కపోతే నా పని ఇక అంతే
అనుకుంది నక్క. ఇంతలో ఆవు ఒకటి అటుగా వచ్చింది. అది హాయిగా తన మానన తను మేయసాగింది. బలిష్టమైన ఆవును చూడగానే నక్కకు నోరూరింది.
నేనిక ఆకలితో చావనవసరం లేదు. ఆ పైవాడు నా కోసమే ఈ ఆవుని పంపించాడు అనుకుంటా
అనుకుంది నక్క.
పాపం ఆ ఆవు మాత్రం ముందుగా నక్కను గమనించలేదు. తీరా దగ్గరికి వచ్చాక చూసింది. భయంతో వణికిపోయింది.
ఆ నక్క చేతిలో నా చావు ఖాయం
అనుకుంది. కాని ఆవు చాలా తెలివైనది. భయపడుతూనే ఒక ఉపాయం ఆలోచించింది. ఆ మరుక్షణం నుంచి వెనక కాలుతో కుంటుతూ నడవసాగింది. బాధపడుతూ ఒకసారి మూలిగింది కూడా. ఇదంతా గమనించిన నక్కకు చాలా సంతోషమనిపించింది. కుంటి ఆవు పారిపోలేదని నక్కకు మహా ఆశ కలిగింది.
ఇక ఈ ఆవు నా చేతిలో చావడం ఖాయం
అనుకుంటూ నిదానంగా ఆవును సమీపించింది.
ఏమిటి సంగతి, కుంటుతున్నావు?
అని అడిగింది పలకరింపుగా.
కాలిలో పెద్ద ముళ్ళు గుచ్చుకుంది మిత్రమా. అబ్బా, ఒక్కటే బాధ
అని చెప్పింది ఆవు.
అయితే ఎవరితోనైనా తీయించుకోలేకపోయావా?
అంది నక్క.
చాలామంది చూశారు, కాని ఎవ్వరూ ముళ్ళును బయటకు తీయలేకపోయారు
అన్నది ఆవు.
అయ్యో అవునా? అయితే నీ బాధను నేను పోగొడతాను
అన్నది నక్క.
ఎలా పోగొడతావు
అని ఆవు అమాయకంగా అడిగింది.
నేను ఇప్పుడే నిన్ను చంపి తింటాను. ఇక నీకు ముళ్ళు బాధ ఉండనే ఉండదు
అంటూ నక్క పకపక నవ్వింది.
అవునా? అయితే ముందు ఆ పని చేయి మిత్రమా
అంటూ తొందర పెట్టింది ఆవు. అది ఒప్పుకోవడంతో ఆనందంగా నక్క ఆవు మీదకు రాబోయింది. ఇంతలో
ఆగాగు, ఒక క్షణం ఆగు మిత్రమా. నా కాలిలో ఉన్న ముళ్ళు చాలా పెద్దది. నీ ఆకలి తీరాలన్న తొందరలో ఆ ముళ్ళు సంగతి మర్చిపోయినట్టున్నావు. ఆ ముళ్ళు గనుక నీ గొంతులో ఇరుక్కుందంటే ఇక నీ పని అంతే. ముందు ముళ్ళును తీసేసి ఆ తర్వాత నన్ను హాయిగా ఆరగించు
అన్నది తెలివిగా ఆవు. ఆ మాటతో నక్క కళ్ళు తెరుచుకున్నట్లయింది.
అవును కదూ, ఆ ముళ్ళు నా గొంతులోకి పోతే నాకు చాలా ఇబ్బంది అయ్యేది. ఇన్ని తెలివితేటలు ఉన్నా నాకు ఆలోచనే రాలేదే. చావబోయే ఆవు నాకు చాలా మేలు చేసింది
అనుకుంది. అయినా పైకి ఏమీ అనలేదు.
సరే సరే, ఏది ఆ ముళ్ళున్న కాలిని ఇలా ఇవ్వు. ఆ ముళ్ళు సంగతి నేను చూస్తాను
అన్నదది.
ఎందరో చూశారు, సరే నువ్వు చూడు
అంటూ ఆవు కాలిని నక్కకు చూపించింది. నక్కకు ఏమీ కనిపించలేదు. కళ్ళు నులుముకుని మరీ చూసింది. మరింత దగ్గరగా తన ముఖాన్ని పెట్టి చూడసాగింది.
చాలా లోపలికి దిగింది నక్క మిత్రమా
అన్నది ఆవు. నక్క ఆనందమే ఆనందం. ఎప్పుడెప్పుడు ముళ్ళుని తీద్దామా, ఆవును తిందామా అనే ఆలోచన తప్ప దానికి మరో ఆలోచనే లేదు. ముళ్ళును చూడడంలోనే లీనమైపోయింది. అదను కోసం వేచి చూసిన ఆవు సమయం రాగానే తన బలాన్నంతా కాలిలోకి తెచ్చుకుని చాచి ఒక్కటి తన్నింది. అంతే, నక్క బంతిలా గాలిలోకి ఎగిరి దూరంగా పడింది. దానికి చుక్కలు కనిపించాయి.
ఎక్కడి ఎముకలు అక్కడే పటపటా విరిగిపోయాయి. ఆవును తక్కువ అంచనా వేసిన జిత్తులుమారి నక్కకు మంచి గుణపాఠమే లభించింది. ఇక తెలివైన ఆవు అయితే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి వేగంగా పరుగుతీసి తన ప్రాణాలను కాపాడుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివితో ఎంతటి ఆపద నుంచైనా బయటపడవచ్చు. చీమ చెక్కిన శిల్పం. ఒకసారి మృగరాజుకి తన తండ్రి శిల్పం అడవిలో ప్రతిష్ఠించాలన్న కోరిక కలిగింది. వెంటనే కాకితో అడవంతా దండోరా వేయించింది. శిల్ప విద్యలో ప్రవేశమున్న ఏనుగు, ఎలుగుబంటి, కోతి మృగరాజు సింహాన్ని సంప్రదించాయి.
శిల్పులారా, గతంలో అడవిని చాలా అద్భుతంగా పాలించిన మా తండ్రి మృగరాజు సింహం శిల్పాన్ని ఆయన పుట్టినరోజున ప్రతిష్ఠించాలన్న కోరిక మాకు కలిగింది. చాటింపు విని విచ్చేసిన మీకు స్వాగతం
అంటూ సాదరంగా ఆహ్వానించాడు మృగరాజు. ఇంతలో ఓ చీమ పరిగెత్తుకుంటూ అక్కడకు వచ్చి తనకు అవకాశం ఇప్పించమని అడిగింది. మృగరాజు కళ్ళు చిట్లించి ఆ చిన్ని చీమ వైపు చూశాడు.
ఏంటి, నువ్వు కూడా శిల్పం చేద్దామనే వచ్చావా
అంటూ గంభీరంగా అడిగింది సింహం.
మహారాజా, నేను మట్టితో ఎన్నో శిల్పాలు చేశాను. శిల్ప విద్యలో మా జాతికి ఎంతో పేరుంది. నాకు ఒక అవకాశం ఇప్పించండి, నిరూపించుకుంటాను
అంటూ బ్రతిమాలింది చీమ. ఆకారంలో చాలా పెద్దగా ఉన్న ఏనుగు, ఎలుగుబంటి, కోతి చీమను చూసి నవ్వుకున్నాయి.
మృగరాజా, నేను తుమ్మితే ఎగిరిపోయే చీమ శిల్పం ఏం చేస్తుంది
అంది ఏనుగు వెక్కిరిస్తూ. సింహం ఆలోచనలో పడింది.
నాకు నీ మీద నమ్మకం కలగడం లేదు. అయినా నీకు అవకాశం ఇస్తాను. మీలో ఎవరి పనితనం గొప్పగా ఉంటే వారికి విలువైన కానుకలతో పాటు ఆస్థాన శిల్పిగా పదవి అందజేస్తాను
అంది సింహం. సింహం తనను నమ్ముకున్న అవకాశం ఇచ్చినందుకు సంతోషించింది చీమ. ఏనుగు, ఎలుగుబంటి, కోతి శిల్ప నిర్మాణానికి కావాల్సిన పనిముట్లు, ముడి సరుకులు మృగరాజునడిగి తెప్పించుకున్నాయి.
ఏం చీమమిత్రమా, నీకు పనిముట్లు ముడిసరుకులు అవసరం లేదా
అడిగింది సింహం.
అది చిన్న ఆహారపు గింజనే మోయలేదు, ఇక పనిముట్లనే మోస్తుంది
అంటూ పకపకా నవ్వింది ఎలుగుబంటి.
శిల్పాలను చెక్కడం అంటే అంత తేలిక కాదు.
అంది కోతి గొప్పగా. అయినా కూడా చీమ వాటికి ఎదురు సమాధానం చెప్పకుండా,
మహారాజా, నాకు నాలుగు అడుగుల నేల ఇప్పించండి చాలు
అంది చాలా వినయంగా. మృగరాజు చీమ కోరిక మీద నాలుగు అడుగుల స్థలం ఇప్పించాడు. ఇక అవన్నీ తమ పనిలో నిమగ్నమయ్యాయి. సింహం అక్కడి నుండి వెళ్లిపోయింది. మరుసటి రోజుకు శిల్పాలు సిద్ధమయ్యాయి. సింహం స్వయంగా అక్కడికి చేరుకుని వాటి పనితనాన్ని పరీక్షించింది. ఏనుగు, ఎలుగుబంటి, కోతి చెక్కిన శిల్పాలలో ఎక్కడో ఏదో ఒక లోపాన్ని గుర్తించింది.
చివరగా చీమ చెక్కిన శిల్పాన్ని చూసింది. అంతే, మృగరాజు ఆశ్చర్యపోయాడు. తన తండ్రి తన ఎదురుగా నిల్చున్నంత మహా అద్భుతంగా ఉందా శిల్పం. పనిముట్లు లేకుండా కేవలం మట్టితో తన కళా నైపుణ్యాన్ని ప్రదర్శించి మలిచిన శిల్పమది. సింహంతో పాటు ఏనుగు, ఎలుగుబంటి, కోతి కూడా ఆశ్చర్యపోయాయి. మృగరాజు చీమను మెచ్చుకుంటూ, మిత్రమా, నిన్ను నీ ఆకారాన్ని చూసి నమ్ముకున్నా నీ పనితనం చూసి నమ్ముతున్నాను. ఈ సృష్టిలో నీవే అద్భుత శిల్పివి అన్నాడు. ఏనుగు, ఎలుగుబంటి, కోతి ఇంతకు ముందు చీమను తక్కువ చేసి మాట్లాడినందుకు సిగ్గుపడ్డాయి. జన్మతోనే చీమలు శిల్పులని గ్రహించాయి. అందుకే అవి ఎంతో అందంగా నిర్మించుకున్న పుట్టలను పాములు దౌర్జన్యంగా ఆక్రమించుకుంటాయని తెలుసుకున్నాయి. చీమకు విలువైన కానుకలతో పాటు ఆస్థాన శిల్పి పదవి ఇచ్చి గౌరవించింది సింహం. ఈ కథలో నీతేమిటంటే, ఇతరులు మనల్ని చూసి మొదట నమ్మకున్నా తర్వాత మన పనితనం చూసి తప్పకుండా గౌరవిస్తారు.